ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయినండి, అదేనండి త్రినాథ్ని. ఇలాగ చిన్న పని మీద మా ఓడలరేవు రేవు దగ్గర నుంచి అండి మనకి తూర్పుపాలెంలో పని ఉంటే వెళ్తున్నమాట. వెళ్ళేటప్పుడు బోట్ ఎక్కానండి. ఆ బోటు ప్రయాణం చాలా ఇప్పుడు గోదావరి వచ్చిన సందర్భంలో మనకి కొంచెం అలలు అలాగే ఒడి కింద ఎక్కువ ఉంటుంది అన్నమాట. అయితే ఎప్పుడైనా సరే బోటు ప్రయాణం కానీ, పడవ ప్రయాణం కానీ, పంటి ప్రయాణం కానీ చేసేటప్పుడు ఈ గోదావరి అలలు ఉన్నప్పుడు దయించి ఎవరైనా భయభ్రాంతులకు గురి అయ్యే వాళ్ళు ఉంటే ఎక్కద్దండి. ఎందుకంటే కొంచెం అలలకి అటు ఇటు ఊగుతుంది అన్నమాట. కొంచెం బాగా ఇబ్బందులు పడే వాళ్ళు ఎక్కడం వల్ల ఏంటంటే ఆందోళన చెందే అవకాశాలు ఉంటాయి. అందుకని ముందుకున్న మానేసుకోవడం చాలా మంచి ఉత్తమం అన్నమాట. రీసెంట్గా మన సెక్రటరీపల్లి, అదేనండి నర్సాపురం సెక్రటరీపల్లి పంట మీద చూసాము. చాలా ఆందోళనకి గురయ్యారు, చాలామంది ఇబ్బందులు పడ్డారు. అలాగా మా ఓడల రేవు నుంచి కరవాక రేవుకి వెళ్ళే బోటు కూడా కొంచెం అలాగే ఉన్నట్టు ఉన్నదన్నమాట. అయితే దానివల్ల చాలామంది కూడా ప్రయాణికులు కూడా తగ్గారు. అది ఈరోజు చూసామన్నమాట. చూసారు కదా ఎంతలా ఊపేస్తుందో, నాకు కూడా కొంచెం భయం వేసింది. ఆ వెంటనే ఆ బండి కూడా కొంచెం ఇలా అదుపు తప్పి అందులోనే కొంచెం స్టాండ్ తప్పి ఇలా జాలి వాలిందన్నమాట. వెంటనే కంట్రోల్ చేశారు, ఆపారు. అయితే మొత్తానికి ఎలా అయితేనండి దరికి చేరుకున్నాం, చాలా సంతోషంగా చేరుకున్నాం అన్నమాట. మనలో మనమాట ఈ గోదావరి దాటిన వెంటనే మాకు కరవాక రేవు దగ్గర ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. మరి మీరు ఎప్పుడైనా ఈ ప్రయాణం సాగించారా? సాగిస్తే ఒక లైక్ ఇచ్చితే లైక్ కొట్టి 10 మందికి వీడియో షేర్ చేయాలని కోరుకుంటూ, అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయడం మాత్రం మర్చిపోకుండా ఉంటాను. మరి సైన్ ఆఫ్.